చింతామణి చూడు, నీవు లోటు చేసేదివని ఏ చండాలుడన్నాడు.
అందుకని ఎన్ని మాటలు అన్నారు?
చూడు, మీ అమ్మ మాత్రము ఎప్పుడైనా నన్ను పల్లెత్తి మాట్లాడిందా?
ఆహా,
ఆ దినములు కొంచెము తారుమారైనప్పుడు ఇలాంటి గృహ చిత్రములు ఎంతటి వారికైనా ఉన్నవే కదా. కానిము కానిము, అందులకే కాబోలు దైవము ఈ పూట అతన్ని తారసెల చేసినాడు.
ఎవరో ఆ తారసులున్న వారు.
నేనిందాక తెలుపుపోగా నా మాట పూర్తి కానిచ్చినావు కావు. ఆ తారశిలనతుడు చాలా అందగాడు,
ఆ తారసులున్నతడు అంటే ఆహా, అవునా?
గొప్ప గుణవంతుడు, అంతేకాదు వీటన్నిటికీ మించి మహాపండితుడు.
ఆహా,
అతను ఎలా ఉంటాడో తెలుసా?
అతను ఎలా ఉంటాడు?
చక్కని మాము, చక్కని మాము మోవిపై చల్లని రాగములీను వేణువు మక్కువ కాంతిగా వెలిగే మానసము కదిలించు కన్నులు నిక్కపు నీలమై నిండకు తలరు దేహము అంతకంతకు సద్గుణములు కలిగిన వాడు అతడు గ్రంథ సాంగుడే.
అతడు
అతడు ఎవరు కాదు, బిల్వమంగళమూర్తి.
అతడెవరు?
అనగా ఏటియావల కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు మిద్దలు కట్టుకుని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు నా బాల్యమిత్రుడు.
ఆనాడ నేను చూచిన అందగాడే కాబోలు. ఏమండి, బిల్వమంగళుడనగా?
ఏమండి?
ఎర్రగా ఎత్తుగా పుష్టిగా ఉండునే ఆయనేనా?
ఆయనయే. అవును, తమరెప్పుడు చూచితురు?
ఒకప్పుడు వేణుగోపాల స్వామి ఆలయమనందున కళ్యాణ సమయమందున చూచుతన కావు.
ఓహో,
ఏమండి, వారికి చాలా భాగ్యవంతుడైన వాడుక ఏపాటి స్థితి ఉండినో.
చింతామణి, అతనికి ఎంతుంటే మనకెందుకు చెప్పు?
లేదండి, వారు వీరు అనుకుంటే విన్నాను.
ఓహో, సరే, 40 లక్షల వరకు ఉండవచ్చును.
40 లక్షలే.
ప్రకృతం విను, ఆ బిల్వమంగళుడు నేను సహాధ్యాయులము.
ఆహా,
చింతామణి, ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఎలాగో తెలుసా? ఇప్పుడు నీవు నేను ఎలాగో అలాగన్నమాట. అది సరే కాని చింతామణి, బాగా ఈ రోజు ఎందుకు భలే ముద్దొచ్చేస్తున్నావు.
ఏమిటో ఏమిటో అబ్బాబాబా, ఏమిటి పొగడతలేమిటి?
అబ్బబ్బబ్బబ్బబ్బా, పిచ్చెక్కిపోతుంది నాకు. చింతామణి, ఈ చల్లని గాలిలో, ఈ చక్కని తోటలో నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎలా ఉందో తెలుసా?
ఏమిటి పొగడతలేమిటి?
ఆహాహాహా. ఆహాహాహా. ఓహోహోహో. ఆహాహాహా. లా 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 లా. ఆహా. ఆహా. అది ఆహా. చింతామణి,
ఏమిటి?
ఇలా ఎప్పుడు నువ్వు నా పక్కన ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా? పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే. పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే. పరవశమే కాదా చల్లని గాలి. అందాల నీయర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు. అందాల నీ ఓర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను పిలిచెను నన్ను వలచెను నీ తలపుల వలపులు, నన్ను పిలిచెను నన్ను వలచెను నీ తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక నా చేయి ఏనాడు విడువకు. ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక నా చేయి ఏనాడు విడువకు. నాను రాగమే కమ్మని తుమ్మెదా, నాను రాగమే కమ్మని తుమ్మెదా, నన్ను వలచెను నన్ను పిలిచెను నీ తలపుల వలపులు, నన్ను వలచెను నన్ను పిలిచెను నీ తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. ఆ లా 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 ఓ లా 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 లా. ఆడిన ఒక్క యాట, ఆడిన ఒక్క యాట, నడయాడగడంగిన ఒక్క బాట మాటాడినా
లా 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 లా.
చింతామణి మాటాడినా ఒక్క మాట. ఆహా. మిశలందు పరుండిన ఒక్క చోట నీ జాడబడళ్ళు వేరయుగా చింతామణి, నీ జాడబడళ్ళు వేరయుగా సంతతమాత్మలు వేరుగా. మా తోటి వయస్కులీర్షగుణ దోచితి బిరువురము ఒక్క రూపురా. ఆ ఆ ఆ ఆ
లా లా.
ఆహా.